హలో డీజే ముందు పని, డీజే ముందు పని, ముందు బా, ముందు బా, ఆపు. డీజే ముందు పని, డీజే ముందు పని, బండి.
డీజే బండి ముందు బండి తీయండి ముందు.
సైడ్ సైడ్ అయ్యా, పలకలో ముందు బండి, ముందు బండి.
సింహ సింహ సభ సింహ సింహ సభ.
Front side Babu, side Babu, front front front.
ఎటు అటు ఎటు తూర్పు వైపు కదా. పలకలో సైడ్ ఇవ్వండి. ఇంకా అందరూ దయచేసి సైలెంట్గా ఉండండి.
తూర్పు. అయ్యగారు మౌత్ తీసుకోండి. అయ్యగారు మౌత్ మౌత్.
హలో, క్రీస్తునందు ప్రియమైన సంఘస్థులారా, మనము ఎన్నో దినముల నుండి ప్రార్థించి, ఆశించి, ఎదురు చూసి, నిరీక్షించి కనిపెట్టిన రీతిగా మన క్రీస్తు శతవార్షిక లూథరన్ దేవాలయం యొక్క ప్రతిష్ట మహోత్సవం జరపబడుతూ ఉంది. ఆయా సంఘాలలో ఉన్నటువంటి గురువులు ఈ స్థలానికి వచ్చారు. దయచేసి పవిత్రమైనటువంటి ప్రతిష్ట మహోత్సవంలో పాల్గొని దైవ ఆశీర్వాదాలు, దైవ దీవెనలు పొందాలని మనం చేస్తూ ఉన్నాం.
చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, మా తండ్రి, నీ నామానికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. క్రీస్తు శతవార్షిక లూథరన్ దేవాలయమును త్రియేక దేవుని నామములో ప్రతిష్ఠించుచూ ఉండగా, మా ప్రభువా, ఈ ఆలయములో నీ యొక్క నివాస స్థలము ఉన్నది అని మేము ఈ లోకములో నిన్ను స్తుతించడానికి కృపను అనుగ్రహించండి. జరగనయ్యున్నటువంటి ఈ ప్రతిష్టా మహోత్సవపు ఆరాధన అంతటినీ కూడా ఆది నుండి అంతము వరకు నీ నామ మహిమార్థముగా జరిగించి మీరే ఘనత మహిమ ప్రభావములను పొందుకోమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున క్రీస్తు శతవార్షిక లూథరన్ దేవాలయమును ప్రతిష్ఠించుతున్నాము. ఆమేన్. రండి ఉత్సాహించి పాడుదాము, రక్షణ.
మన ప్రభువే కృతజ్ఞత స్తోత్రముతో రారాజు వేగుదము సప్రభు నామముకే సన్మానము చేయుదము.